పిచ్చాటూరు ప్రెస్ మీట్ లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నారా chandrababu naidu ఆదేశానుసారం ప్రజల మద్దతుతో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిచాను. పార్టీ ఎలా చెబితే అలా ఉంటాను, విధేయుడిగా ఉంటాను. ఎందుకో మరి నా మీద కుట్రతో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయని వారు నా మీద రకరకాల ఆరోపణలు, కుట్రలు, కుతంత్రాలు పన్నుతున్నారన్నారు.
పార్టీ పరంగా వచ్చిన పరిశీలకులు, కోఆర్డినేటర్లు ఎవరు వచ్చినా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయని వారిని కలుపుకుని పోతున్నారే తప్ప తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన వారిని వెన్నుదన్నుగా నిలబడే నాయకులని ప్రోత్సహించడం లేదు. ఉదయించే సూర్యుడి మీద ఒట్టు వేస్తున్న నా మీద కక్షగట్టి నన్ను మనశ్శాంతి లేకుండా శోభ పెడుతున్న ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్న పార్టీ పరంగా నన్ను ఎన్నుకున్న ప్రజలకు ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు సేవ చేస్తూనే ఉంటానని ధీమా వ్యక్తం చేశారు.
మనంతా తెలుగుదేశం కుటుంబం చెప్పి కడకు ఓటు రోజు కొంతమంది వైఎస్ఆర్సీపీకి, కొంతమంది ఇండిపెండెంట్కి ద్రోహం చేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే పదిహేడు నెలలు అయినా కూడా నోరు తెరలేదు. కానీ ఈ మధ్యలో కొన్ని దుష్ట శక్తుల వల్ల నాకు ఇబ్బంది జరిగినా, నా కుటుంబానికి ఇబ్బంది జరిగినా, చాలాసార్లు ఇబ్బందులు పెట్టినా కూడా యాభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎన్నడూ కూడా నేను అలాంటి అలాంటి దుష్ప్రచారం కానీ విని చూడలేదు. ఎన్నో ఎదుర్కొన్నా నేను, లోటుపాట్లు వచ్చాను. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు రెండోసారి ఎమ్మెల్యేగా అయినా ప్రజలకు సేవ చేయని వచ్చిన తప్ప దోసుకోవడానికి కాదు. మంచిగా చేసి మన ప్రభుత్వం చేసే పథకాలన్నీ కూడా ప్రజలకు చేయాలని ఉద్దేశిస్తూ ప్రతినిత్యం కూడా ప్రజలతో ఉంటున్నాను. సీఎం రిలీఫ్ ఫండ్ అయినా, అది రోడ్లైనా, అది ఆ గోకులం షెడ్లైనా, తొట్లైనా ప్రతిదీ కూడా తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు కలిగించారు తప్ప నా సొంతంగా ఎక్కడ కూడా ప్రవేశించలేదు. ఇరిగేషన్లో కూడా, టూరిజం సెంటర్లో కూడా సంతకాలు పెట్టి ఏమి కావాలన్నా ట్రాన్స్ఫర్స్ కావాలన్నా కూడా వాళ్ళు చెప్పినట్టు చేశాను. ఈనాడు సింగిల్ విండో అధ్యక్షులు కూడా వాళ్ళు చెప్పినట్లుగా నేను పంపించాను. ఇన్ని చేసినప్పటికి కూడా ఇంకా కొంతమంది దుష్ప్రచారం చేస్తూ వస్తే కొంతమంది పసగట్టి మళ్ళా కంప్లైంట్ చేయడం చేయడం అయినా భగవంతుడు చూసుకుంటాడు, ధర్మం గెలుస్తుందని చెప్పి నాకు ఇబ్బంది
చెప్తున్నాను. ఎందుకు ఇంకా ఖర్చు కడుతున్నారు? ఎందుకు ఈ కుట్రలు చేస్తున్నారు? ఎందుకు ఇంత ఈ మోసం చేస్తున్నారు? మరి గౌరవ శంకరెడ్డి గారు నాకు చాలా సన్నిహితుడు, స్నేహితుడు, మిత్రుడు. మరి అతన్ని ప్రోగ్రామ్ కమిటీ కన్వీనర్ చేస్తే అది ఇన్ఛార్జ్ అని చెప్పి చేసుకొని చేసుకుని దానికి కూడా నేను బాధపడలే. ఒక మంచి మిత్రుడుగా ఉంటే నీవు ఇతను ఎవరైతే హేమలత అని మనిషి నన్ను ఓడగొట్టడం చూసిందో, ఎవరైతే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి రమేష్ ఉన్నాడో వాడు వాళ్ళ మనుషులతో కలిసి ఇంకా ఇబ్బందులు పెడుతుంటే వాళ్ళని తీసుకుని వచ్చి మీటింగ్ జరిపిస్తున్నాడు. ఇది మంచిది కాదని చెప్పి మాత్రమే సమన్వయం చేశాను. ఇది మంచిదేనా అంటే ప్రోగ్రామ్ కమిటీ కన్వీనర్ అంటే ఎక్కడైనా సమన్వయం చేసుకొని అందరిని కలుపుకొని కూటమి ప్రభుత్వంలో అందరినీ సమన్వయం చేసి పార్టీ ముందుకు నడిపించాలి. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే పార్టీ ద్రోహం చేశారో, ఎవరైతే కుట్ర చేశారో, ఎవరైతే వెన్నుపోటు పొడిచారో వీళ్ళందరూ కూడా మళ్ళా ఇలాంటి దుష్ప్రచారం చేసుకుని ముందుకు సాగుతున్నారు. అంటే వీళ్ళు తెలుగుదేశం తమ్ముళ్ళైనా మరి మిత్రపక్షమైనా ఏ పక్షమైనా కూడా కానీ మార్చుకోండి. అందరూ కలిసి పనిచేయడానికి మంచి కార్యకర్తలంతా ఉన్నారు. తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఉన్నారు, కష్టపడిన.